హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో వచ్చేసి gulab jamun అండి. చాలా టేస్టీగా ఉంటాయి, అలాగే సింపుల్గా కూడా చేసేసుకోవచ్చండి. ఇప్పుడు gulab jamun చేసుకోవడం కోసం రెండు కప్స్ వరకు నేను MTR gulab jamun తీసుకున్నానండి. ఇప్పుడు వేసుకున్నాక ఇందులోకి కొద్దిగా వాటర్ తీసుకుని కొంచెం కొంచెం కలుపుకుంటూ పిండిని ముద్దలాగా చేసుకోవాలి. ఇందులోకి పాలు కూడా యాడ్ చేసుకుంటూ కలుపుకోవచ్చండి. ఇప్పుడు పిండి మొత్తాన్ని ముద్దలాగా కలుపుకున్నాక ఆ పైన కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుని పిండి డ్రై అవ్వకుండా ఉండటం కోసం ఆ పైన కొద్దిగా తడి క్లాత్ తీసుకుని క్లోజ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు షుగర్ సిరప్ కోసం కడాయి పెట్టుకుని అందులోకి ఫోర్ కప్స్ వరకు వాటర్ వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి టూ అండ్ హాఫ్ కప్స్ వరకు పంచదార వేసుకోవాలండి. ఈ మెజరింగ్స్తో అయితే కరెక్ట్గా తీపి అనేది సరిపోతుందండి. కాస్త తక్కువగా తీపి తినే వాళ్ళైతే కొంచెం మెజరింగ్స్లోనే కొంచెం తగ్గించుకుని వేసుకోండి. ఇప్పుడు వేసుకున్నాక పంచదార వాటర్ని బాయిలింగ్ చేసుకోవాలండి. ఇప్పుడు పంచదార అంతా మెల్ట్ అయిన తర్వాత ఇందులోకి కొద్దిగా ఇలాచీలు దంచుకుని వేసుకోవాలి. లేదు ఇలాచీ పౌడర్ ఉన్నా కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు పంచదార పాకాన్ని బాయిలింగ్ బాగా చేసుకున్నాక చేతికి జిగురులాగా తగిలితే సరిపోతుందండి. ఇప్పుడు తీసుకుని మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని తీసుకుని కొద్ది కొద్దిగా బాల్స్ చేసుకోవాలండి. ఇక్కడ నేను చేసిన మిస్టేక్ ఏంటంటే పిండి అనేది గట్టిగా చేతి వేళ్ళ మధ్యలో ప్రెస్ చేసుకోకుండా పై పైనే బాల్స్ లాగా చేసేయడం వల్ల gulab jamun అనేది ఆయిల్లో వేయగానే క్రాక్స్ వచ్చేసాయండి. Gulab jamun cracks రావడం వల్ల చాలా డిసప్పాయింట్ అయ్యానండి. బట్ టేస్ట్ అయితే ఏమాత్రం తగ్గలేదు. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలానే నా ఛానల్లో చాలా కుకింగ్ వీడియోస్, రెసిపీస్ పోస్ట్ చేస్తానండి, ఒకసారి చూడండి. ఇప్పుడు ఇలా అన్నీ ఒక్కొక్కటిగా బాల్స్ అన్నీ రెడీ చేసుకున్నాక ఆ పైన తడి క్లాత్తో వేసుకుని క్లోజ్ చేసుకోవాలండి. ఎందుకంటే మనం ఫ్రై చేసుకునేటప్పుడు పక్కన పెట్టుకుని ఒక్కొక్కటిగా వేసుకుని ఫ్రై చేసుకుంటాం కదా, సో బాల్స్ అనేవి డ్రై అవ్వకుండా ఉండటం కోసం తడి క్లాత్ వేసుకోవాలి. ఇప్పుడు ఇలా వేసుకున్నాక డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక్కొక్కటిగా తీసుకుని బాల్స్ని వేసుకుని మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ gulab jamun cracks రావడం వల్ల మిస్టేక్ ఏంటంటే ఆయిల్ కూడా బాగా హీట్ ఎక్కిపోయిందండి. సో ఆయిల్ అయితే అంత వేడిగా ఉండక్కర్లేదండి, జస్ట్ కొద్దిగా వేడిగా ఉంటే సరిపోతుందండి. ఇక్కడ ఆయిల్ ఓవర్ హీట్ అయిపోవడం వల్ల కూడా క్రాక్స్ వచ్చేసాయండి. గులాబ్ జామును కాస్త నిదానంగా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. నాకైతే ఈ రెండు మిస్టేక్స్ వల్ల gulab jamun అయితే క్రాక్స్ అయితే వచ్చేసాయండి. సో టేస్ట్ అయితే ఏం మారలేదు.
Gulab jamun అయితే పర్ఫెక్ట్గా ఉందండి. Thank you for watching. Please subscribe my channel.